రేపు నవంబర్ 14వ తారీఖున ప్రజా సమస్యల మీద కలెక్టరేట్ దగ్గర ధర్నా జరిపి మెమోరాండం ఇవ్వటానికి కోసం గ్రామాలన్నీ తిరిగి గ్రామాల్లో ప్రజలకందరికీ కబుర్లు చెప్తూనే ఉన్నాం, పాంప్లెట్లు పంచుతూ. ఏంటంటే ఇసుక కార్యక్రమం చూసినట్లయితే ఆ ఇసుక ఇప్పటికీ ఎప్పటి నుంచో అప్పుడే నెల అయిపోతుంది, పంచేస్తాం, ఇంటింటికి తిరిగి చెప్పేస్తాం అని చెప్పేస్తున్నారు. అవి ఇప్పటికీ ఇంకా రావట్లేదు. దాన్ని కూడా వెంటనే చేయమని చెప్తా ఉన్నాం. అలాగే ఈ బ్రాందీ షాపుల వాళ్ళు విషయం చూసినట్లయితే వాళ్ళు కూడా విచ్చలవిడిగా అమ్మేసి చెప్పిన మాట ప్రభుత్వం చెప్పు చేతల్లో లేకుండా వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తున్నారు. అలాగే కౌలు రైతులు ఉన్నారంటే కౌలు రైతులకి ఇప్పటికీ గుర్తింపు కార్డులు ఇచ్చి రుణాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ డిమాండ్స్కి ఇప్పటికేమీ పట్టించుకోలేదు. ఇప్పుడు కొత్తగా మరి రుణాలు ఇచ్చి రైతు బీమా సదుపాయాలు కూడా అందజేయాలి, నష్టపరిహారాలు కూడా కౌలు రైతులకు అందాలని చెప్తా ఉన్నాం. అట్లాగే ఉపాధి కూలీల పరిస్థితి చూసినట్లయితే పనులు చెప్పట్లేదు. ఇదివరకు ప్రభుత్వమే వాళ్ళకి రావాల్సిన నిధులన్నీ ప్రైవేటు పరం చేశారు. అలాగే ఎస్సీ కార్పొరేషన్ నిధులు కూడా ప్రైవేటు పరానికే చేసి ఎస్సీలకి కార్పొరేషన్ వాళ్ళకి ఏమీ రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. అటువంటి సమస్యలు ఎన్నెన్నో ఉన్నాయి మనం చెప్పుకునే కొలదిని. గ్రామాల్లో రోడ్లు, మురుగు, దిగుబడి ఇవన్నీ లేదు. రోడ్లు వేయాలి, సీసీ రోడ్లు వేయాలి.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా వివిధ కాలంలో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ అధిక ధరలపైన అలాగే నిరుద్యోగ భృతిపైన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రచార జాతా ప్రజాపోరు కార్యక్రమం జరుగుతున్నది. కావున ప్రజలందరినీ సమీకరించి రేపు 15వ తారీఖున అంటే నవంబర్ 15వ తారీఖున కలెక్టరేట్ ముట్టడి ఉంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొవాలని, అలాగే సమస్యలు ఇసుక ఉచిత ఇసుక ఉచితంగా ఇస్తానని చెప్పారు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంతకాలమైనా సరే ఇంతవరకు ఏ వ్యక్తికి కూడా ఇల్లు కట్టుకునే వ్యక్తికి కూడా ఇసుక సప్లై చేయలేదు. అలాగే ఇసుక సప్లై అయితే భవన నిర్మాణ కార్మికులు అందరికీ ఇవాళ భృతి కలుగుతుంది. కాబట్టి వాళ్ళ పనులు కల్పించి వాళ్ళని ఆదుకోవాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే రైతులు మురుగు కాలువలు బాగు చేయక అనేక ఇబ్బందులు పడుతున్నారు. పంటలు పోతున్నాయి, పంట పొలాల్లో ఉన్న మురికి నీరు దిగట్లేదు. కాబట్టి మురుగు కాలువలను బాగు చేసి వాటి మరమ్మతును త్వరితగతిన చేపట్టాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే స్థానిక సంస్థల రోడ్లు ఎక్కడికక్కడ గుంతలు పడిపోయి ఉన్నాయి. వాటిని కూడా ప్రభుత్వము అతి అతి త్వరలో నిర్మాణం బాగు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. అలాగే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ నిలిపివేసే ఉద్యమంలో ఈ రోజుకు కూడా విశాఖ ఉక్కులో పనిచేస్తున్న ఉద్యోగులు విశాఖను కాపాడుకుంటామని నిరంతరం నిరాహార దీక్షలోనే ఉన్నారు. కాబట్టి విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ ఆపు చేయాలని, అలాగే వారికి గతంలోలాగా ఉద్యోగాభివృద్ధి కల్పించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది.